అన్నదాత సుఖీభవ వర్తింపజేసేందుకు నోషనల్ ఖాతాలో ఉన్న సమస్యలను తక్షణమే తొలగించేందుకు జిల్లా జాయింట్ కలెక్టర్తో సంప్రదించి ప్రభుత్వం మంజూరు చేస్తున్న అన్నదాత సుఖీభవ వర్తించే విధంగా చర్యలు తీసుకుంటానని సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి కార్యక్రమంలో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలోని బాలాయపల్లి మండలం పెరిమిడి పంచాయతీ మేల్చూరు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని మండల నాయకులు మమేకంతో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 4 లక్షల ఖర్చుతో పూర్తి చేసిన సీసీ రోడ్డును ప్రారంభించిన అనంతరం ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాలు, గత ప్రభుత్వంలో నష్టపోయిన విధానం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ప్రజలు సంక్షేమం, గ్రామ అభివృద్ధి నిరంతరం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం శ్రమిస్తున్న మహోన్నత నాయకుడని అన్నారు. గత ప్రభుత్వంలో అభివృద్ధికి నోచుకోవడమే కాకుండా రైతులకు తల్లి వంటి చెరువులను పట్టించుకున్న పాపాన పోలేదని, నేడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ప్రతి చెరువులో ఆహ్లాదకరంగా నీటి నిల్వలకు అలసత్యం లేకుండా కార్యాచరణను చూపించిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు జెన్ని రమణయ్య, మండల అధ్యక్షులు రావి మస్తాన్ నాయుడు, మాజీ ఏఎంసీ చైర్మన్ సింగంశెట్టి భాస్కర్రావు, మండల ప్రధాన కార్యదర్శి కూను శ్రీహరి, తెలుగుదేశం పార్టీ నాయకులు దాసరి ప్రభాకర్, దాసరి రాజగోపాల నాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రామచంద్ర నాయుడు, సిపి నాయుడు, గోపిరెడ్డి, సురేందర్ రెడ్డి, వెంకటాద్రి, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇటు జరుపుకోండి అన్న, ఇటు జరుపుకోండి, ఇటు జరుపుకోండి, అటు జరుపుకోండి,
అటు పక్క. అన్నా వెళ్ళు.
ఇటు జరుపుకోండి అన్న, ఇటు చూడండి
అటు అన్నా ఉండనా పక్కన మనిషి వేస్తా ఉండే. వచ్చి అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు. వచ్చాను. అట్టే ఉండు, పక్కది పక్కది, చేతులు పక్కది అన్నా. అట్టే అట్టే ఉండు.
అన్న. ఒక్క నిమిషం అన్న, అడ్డం లేదన్నా.
ఏం కాదు, వాటిలో మేము మాట్లాడాము.
పెంచలే.
రా, నువ్వు కూడా రా, భయం ఏం
బాగున్నావు సోదరా?
పాంప్లెట్ చూడు.
వెంకటరమణ.
ఓకే.
ఎంతమంది? అందరు డబ్బులు పడ్డాయా? పడ్డాయా? ముగ్గురున్నా, నలుగురు.
నేను చెప్పాలమ్మా, అంటే అక్కడ ఎక్కువ పెద్ద పెద్ద తొట్లు ఓటేస్తున్నారు. ఇక్కడికి వచ్చేసరికి అక్కడ నీళ్ళు వెళ్ళిపోతాయి. ఇప్పుడు అదే నేను మొన్న 1 లక్ష రూపాయలు శాంక్షన్ ఇస్తే నేను ఇక్కడ బోర్ వేసి, బోర్ ఉంది, బోర్ పెట్టాను. నేను చెప్పాను, అంత కార్డు అన్నీ చెప్పాను, ఇబ్బంది లేదు, నేనే పెట్టేస్తాను బోర్. ఏది మోటార్ ఇబ్బంది లేదు. నీళ్ళు అక్కడ పెద్ద పెద్ద తొట్టు ఉన్నాయి.
సన్న బియ్యం ఇస్తున్నారా? సన్న బియ్యం డబ్బులు పడ్డాయి, డబ్బులు పడ్డాయి.
ఎంతమంది పడ్డాయి పెద్ద మీకు ఆ పిల్లకాయలకి? ఎంతమంది పిల్లకాయలకి డబ్బులు పడ్డాయి?
ఎవరు పడ్డాయి డబ్బులా? ఎవరు పడ్డాయా?
వాళ్ళమ్మ పెన్షన్ వస్తుంది నీకు? వస్తుందా?
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
అందరూ ఆడికి రండి, మీటింగ్ కాడికి రండి అందరూ.
డబ్బులు పడ్డాయి.
ప్రశాంత్ ఇల్లు కూడా బ్రహ్మాండంగా మనం ఇచ్చాను సార్. నా ఇల్లు 2.5 లక్ష వీళ్ళకి. మీరు 2014
నీటి సమస్య ఒకటే ఉంది, అంతేనా?
దానికి శాంక్షన్ 2.5 లక్షలు శాంక్షన్ చెరువుకి,
సార్ మాకు ఇంకోటి సార్, మాకు ఇక్కడ వెనకాల పట్టాలు కావాలి సార్. మాకు ఇల్లుకి కొంతమంది ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్నారు సార్.
స్థలం ఉంది.
ఓవర్
స్థలాలు ఉన్నాయి.
వస్తే పెట్టిద్దాం. ఓవర్ ట్యాంక్ మళ్ళీ ఓవర్ ట్యాంకులు వచ్చినప్పుడు పెట్టిద్దాం.
అది ఏ ల్యాండ్ అది?
మేల్చూరు 1 కదా, ఇది పిరమిడ్ కింద ఉంది. స్కీమ్ నెంబర్ 1 ఇది.
పిరమిడ్ స్కీమ్ 1 ఇది. కానీ మీరు మేల్చూరు గ్రామంలో అన్ని తీసుకుంటారు. రేషన్ కార్డులు మేల్చూరు అని ఉంటుంది, కానీ ఓట్లు వేస్తే మాత్రం పిరమిడ్లు వేస్తారు. వీళ్ళకి మన సంగారం శ్రీహరి వాళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి.
ఇంటి
ఇవ్వచ్చు అంటే కొంచెం డిస్టర్బెన్స్ ఉంది.
మాట్లాడు.
వాళ్ళు 40 సంవత్సరాల నుంచి బురదలు పడ్డాడు.
మనం అందరం దేవుడు
వాళ్ళ పట్ట
దీని పక్క అవుతున్నాయి.
రండి.
చిన్న పిల్లకాయలు ఉండే ఇల్లు, చిన్న బిడ్డలు ఉన్నారు. ఆడబిడ్డలు
గ్రామం.
దండం పెడతాం పిల్లకాయలు ఉండే ఇల్లు. ఆ పక్క ఇల్లు వాళ్ళు, ఇది అసలు ఎవరికి సంబంధం లేదు, సంబంధం లేదు.
అటే ఉండండి, అటే ఉండండి, నేను వస్తాను.
పైన చల్లుద్దు, కిందే కింద వరకే.
ఒక్కరో అటునా.
వర్ధిల్లాలి ప్రజానాయకుడు రైతు బాంధవుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి రైతు బాంధవుడు. జై బాబు,
జై జై బాబు. అన్నా, నువ్వు మీరు చేతిలో పెట్టుకో.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. మండల భైరవరం సొసైటీ మాజీ సింగిల్ విండో అధ్యక్షులు.
మంచి ఒక్క నిమిషం ఉండు. ఓకే ఓకే అన్న.
ఈరోజు పల్లి మండలంలోని పిరమిడ్ పంచాయతీలోని మేల్చూరు గ్రామానికి వచ్చేసిన ముందుగా
మనం గత 5 సంవత్సరాల్లో ఎంత దారుణంగా ఉండిందో మీకు తెలుసు. ఏ గ్రామంలో కూడా సోదరుడు సేనయ్య చెప్పినట్టు ఒక తట్టడు మట్టి వేసిన పాపాన పోలా, ఒక మీటర్ సిమెంట్ రోడ్డు వేసిన పాపాన పోలా, ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా అధిగమించి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ప్రతి పల్లెలో 25-30 లక్షలకి తక్కువ కాకుండా అభివృద్ధి పనులు చేసుకుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పదే పదే మనం రుణపడి ఉన్నాం. ఎందుకంటే గతంలో చేసిన పొరపాట్లు మనం ఇంకా ఎన్నడూ చేయకూడదు. అభివృద్ధి పథంలో నడిపించే ప్రదాత అయిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రము, రాజధాని అన్నీ కూడా కంప్లీట్ కావాలంటే మరలా 10 సంవత్సరాలు ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనందరం కలిసి గెలిపించుకుని, అలాగే మన నాయకులందరినీ కూడా గెలిపించుకుని ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడుపుకునే దానికి పునాది వేయవలసిందిగా పదే పదే మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ
మనం చేసినటువంటి వాళ్ళకి అభివృద్ధి పథకాలు చెప్పి వాళ్ళందరినీ మన వైపు తిప్పుకునేటట్టుగా చేసుకుని రేపు స్థానిక సంస్థల్లో జరిగే ఎన్నికల్లో మనం అఖండ మెజార్టీతో గెలుపొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తర్వాత ఇంకొక విషయం, మేము ఏ ఇంటికి పోయినా ఇప్పుడు అన్నదాత సుఖీభవ పడలేదనేది వస్తూ ఉంది. దానికి కారణం నోషనల్ ఖాతాలో ఉండటం వల్ల ఎవరికి డబ్బులు దాదాపు బాలాయపల్లి మండలంలో 2000 మందికి డబ్బులు పడలేదు. మా ఎంఆర్ఓ గారు ట్రై చేసినా కానీ అది కుదరటం లేదు. ముఖ్యంగా జాయింట్ కలెక్టర్ గారి ఖాతాలకి మొత్తం వెళ్ళిపోతున్నాయి. అతనితో మాట్లాడి ఈ నోషనల్ ఖాతాని ఖాతాలకు మార్చవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను.
4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. దానికి సంబంధించి 4,000 కోట్లు ఖర్చు అవుతుంది. అదేవిధంగా అమ్మఒడి కూడా ఈ మధ్య మనం చేసుకున్నాం. ప్రతి ఇంటికి కూడా ఒక్కరుంటే, ఇద్దరుంటే, ముగ్గురుంటే ఖచ్చితంగా పడ్డాయి అందరికీ 13,000 లెక్కన. అదొక 8-9 కోట్లు ఖర్చు పెట్టి 88,900 కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకా పోతే ఇంకా కొన్ని సమస్యలు మళ్ళీ చెప్పున్నాయి. ఇంకా మళ్ళీ ఆడబిడ్డలకు చెప్పిన విషయంలో ఇంకొక కార్యక్రమం ఉంది, ఆర్టీసీది ఒకటి చెప్పినాం. ఆ రెండు ఉన్నాయి. ఇక ఈ రెండు అయితే పూర్తి స్థాయిలో మనం కంప్లీట్ చేసుకోగలిగినాం. కొద్దిగా ప్రజల్లో కూడా మనం పోయి చెప్పేది ఉంది. ఇక పోతే ప్రజల దగ్గర పోయిన తరపుడు ఇప్పుడు మన సత్యవనం చెప్పినట్టు అది ఒకటి అడుగుతున్నారు మనకు, అన్నదాత సుఖీభవ ఆ కార్యక్రమం. అది కూడా ఏదో టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా తొందరలో అందరి ఖాతాలో పడుతున్నాయి. ఎవరైనా కానీ అప్పుడు లెక్కన చూస్తున్నారు, బటన్ నొక్కారా బటన్ నొక్కారా పడ్డాయా పడ్డాయని. బటన్ నొక్కేది ఉంది, ఇక్కడ ఇచ్చేది ఉంది. దాని కూడా మనకు లోకల్గా మన సమస్యలు అవి కూడా మనం తీర్చుకోవాలా, వాటికి కూడా రూపాయి ఖర్చు పెట్టాలా. ఇప్పుడు మన వాళ్ళు చెప్పినట్టు తట్టడి మట్టి ఇలా ఎక్కడ ఈ రోజు బాలాయపల్లి మండలంలో మొత్తం అందరూ రైతులమే, అందరికీ చెరువులు ఉన్నాయి. ఆ చెరువుకు తట్టడి మట్టి ఇంతవరకు ఇలా ఆ చెరువులు ఈ మధ్యనే మన పాల ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడ 5 లక్షలు 5 లక్షలు ఇచ్చి కొన్ని కొన్ని చెరువులు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు చెరువులు కనిపించేదిలే, రోడ్డు మీద పోవటం ఏం కనిపించేదిలే. ఇప్పుడు కనీసం చెరువులు కనిపిస్తున్నాయా రోడ్డు మీద పోతా ఉంటే? ఇది కూడా చెరువు ఉందా ఇక్కడ? అది మర్చిపోయినాం, చెరువు అనే మాటే మర్చిపోయినాం. కాబట్టి ఖచ్చితంగా మనకు చెరువు కావాలా, చెరువు తల్లి లాంటిది. ఆ చెరువు ఉంటేనే మనకు బర్రెలు గొర్రెలు కానీ బోర్లలో నీళ్లు కానీ కావాలా. అదేవిధంగా ఈ రోజు అన్నకి చెప్పేది ఏంటంటే తెలుగు గంగ కాలువ గురించి పదే పదే చెప్తున్నాను. దానికి కూడా
మనం ఎన్ని కార్యక్రమాలు చేసుకున్నామంటే అనేక విధములుగా ఫస్ట్ మనం సీసీ రోడ్లు వేసుకోగలిగినాం. అదే సీసీ రోడ్లు ఈ గ్రామంలో 9 లక్షలు వేసుకోగలిగినాం. అదేవిధంగా ఇప్పుడు 4,90,000కి ఒక చెరువు శాంక్షన్ అయింది, 2.5 లక్షలకి ఒక చెరువు శాంక్షన్ అయింది.
20 లక్షలకి చెరువు మేల్చూరు చెరువు తెగిపోయిన చెరువు శాంక్షన్ అయింది. ఇదే విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలని ఈ 13 నెలల్లోనే మనం అనేక కార్యక్రమాలు చేసుకోగలిగాము. అంతకుముందు కూడా ఈ రోడ్ని మేల్చూరు నుంచి చక్రాచార్యుల కండికి వరకు 1,50,00,000కి తెలుగుదేశం గవర్నమెంట్లోనే జరిగింది. దాన్ని టెండర్ చేసి వాళ్ళు ఇటీవల కాలంలో కొంత ఇన్కంప్లీట్లో చేసినారు. ఈ రాబోయే 4 సంవత్సరాల లోపల ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేస్తామని చక్రాచార్యుల కండి వరకు తారు రోడ్డు వేయిస్తామని ఎమ్మెల్యే ద్వారా హామీ ఇస్తున్నాము. అదేవిధంగా ఈ గ్రామానికి ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సినవి ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే ద్వారా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి మన ప్రభుత్వ కార్యక్రమాన్ని మన కరపత్రం ద్వారా ప్రజలకు చేరాలని మన ప్రియతమ నాయకులు, ఎందుకంటే మన మీద నమ్మకం మీద పెట్టినటువంటి బాధ్యతని మనం నిర్వర్తించలేకపోతే మన పార్టీకి ప్రభుత్వానికి మనం అన్యాయం చేసిన అవుతాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఎక్కడ సచివాలయం ఉద్యోగులు అయితే ఉన్నారో, లేదు ఎంఆర్ఓ ఎంపీడీఓ అధికారులు అయితే ఉన్నారో, సంబంధించినటువంటి అన్ని అధికారులకు సంబంధించి మీరు చెప్పండి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పోండి. లేదు ఎమ్మెల్యే స్థాయి దాటినా కూడా, ఎందుకంటే ఈ రోజు ముఖ్యమంత్రి దగ్గర అతి సనువుగా రాష్ట్రంలో మూడోసారి శాసనసభ్యులయ్యారు కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి చంద్రబాబు నాయుడు గౌరవ మర్యాదలు ఉంటాయి. శాసనసభ్యులు కూడా 3 సార్లు ఎమ్మెల్యేలు అయ్యారంటే వాళ్ళకి ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది మంత్రుల దగ్గర. ఆ మంత్రులకు సంబంధించిన మంత్రుల దగ్గర ఫోన్ చేస్తే కూడా మన ఎమ్మెల్యే వెంటనే రాష్ట్ర స్థాయిలో పని అవకాశం ఉంది, అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఎందుకంటే 3 సార్లు శాసనసభ్యులు అంత ఆషామాష కాదు. ఒకసారి మన నెల్లూరు జిల్లా చరిత్రలో చాలా తక్కువ మంది శాసనసభ్యులు ఉన్న వాళ్ళల్లో తక్కువ మంది 3 సార్లు అయిన వాళ్ళు దాంట్లో కూడా కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా ఉన్నారు. అయితే నాకు తెలిసినంత వరకు ఈ యొక్క వెంకటగిరి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత కూడా నాకు తెలిసినంత వరకు 3 సార్లు శాసనసభ్యులుగా అయినటువంటి వాళ్ళు లేరు. ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో ముఖ్యమంత్రులు మంత్రుల దగ్గర అన్నిక సర్వ అవకాశం ఉంది కాబట్టి రాష్ట్ర స్థాయిలో పరిష్కరించాల్సినటువంటి అవకాశం ఉన్నా కూడా వెంటనే పరిష్కరించేదానికి అవకాశం ఉంది. కాబట్టి బాలాయపాలెం మండలం కూడా తెలుగుదేశం పార్టీకి మంచి పట్టుకొమ్మలు లాంటి నాయకులు కార్యకర్తలు అందరూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాల్లో కూడా మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కూడా మీ అందరికీ పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ముఖ్యమంత్రి కూడా అయితే ఈ పార్టీలో ఖచ్చితంగా అవన్నీ పాటిస్తారు. చెరువు డబ్బులు 20 లక్షలు కాక ఈ సిమెంట్ రోడ్లు ఒక 9 లక్షల రూపాయలకి ఇచ్చాం. సైడ్ కాలంలో 2 లక్షలు, రోడ్లు ఒక 9 లక్షలు. గతంలో 5 సంవత్సరాల్లో ఇక్కడ ఈ గ్రామానికి ఏమైనా రూపాయి ఇచ్చారని అడుగుతున్నా. గత పరిపాలకులు పాలకులు ఎక్కడ ఏ పంచాయతీలో కూడా రూపాయి పనిచేసిన దాఖలాలు లేవు. అయితే డబ్బులు అయితే విపరీతంగా ఖర్చు పెట్టుకున్నారు. కొత్త అక్కడ అన్నింటిలో రంధ్రాలు పెట్టిపోయారు. ఈరోజు ఏ ఖాతా ఎత్తుకున్నా కానీ దానిలో అప్పులే. కాబట్టి తెలివితేటలతో ఈరోజు ముఖ్యమంత్రి కేంద్రం నుంచి తీసుకొచ్చి తూచా తప్పకుండా ప్రతి గ్రామంలో కూడా ఈ రోడ్లు వేస్తా ఉన్నాం. ఏమైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు అన్నీ కూడా ప్రతి గ్రామంలో చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎమ్మెల్యే కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళ అవసరాలు తెలుసుకొని అవి చేయాలని చెప్తుంటారు. కాబట్టి అందరూ కూడా ఇదే విధంగా ఉంటారు తెలుగుదేశం పార్టీలో అని చెప్తానని కూడా తెలియజేస్తూ, గతంలో కూడా మేము ఊరికి నేను 3 తూర్లు వచ్చాను. అప్పుడు చెరువు తెగిపోయినప్పుడు వచ్చాను. ఆ చెరువు తెగిపోయినప్పుడు నేనే చూసి నేనే డబ్బులు కూడా శాంక్షన్ చేయించాను. తెలుగు నీళ్ళు కూడా అడుగుతున్నారు, దాన్ని కూడా చేయించే కార్యక్రమాన్ని కూడా మొదలు పెడతాను. తొందరలోనే మీకు తెలుగు నీళ్లు కూడా ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే రైతుకి ఎప్పుడు కూడా నీళ్లతోనే అవసరాలు ఉంటాయి. ఎందుకంటే పుష్కలంగా బాగుంటే 2 పంటలు పెట్టుకుంటారు, లేకపోతే ఒకే పంట. ఈ సంవత్సరం అందరూ కూడా 60-70% రెండో పంట పెడుతున్నారు. ఎందుకంటే నీళ్లున్నాయి, ధైర్యంగా కండ్లేలో నీళ్లున్నాయి. నన్ను కూడా నేను కూడా చెప్తున్నా, ధైర్యంగా పెట్టుకోండి, నీళ్లు ఇస్తామని చెప్పా. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. నీళ్లు తగ్గినా కానీ నీళ్లు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మనకి ఎప్పుడు ఏ సంవత్సరం కూడా పైనుంచి మనకు వచ్చేటి కాదు. ఇప్పుడు తొందరలో మనకి కండ్లేరు కూడా వెళ్తున్నారు. కండ్లేరు నుంచి మీ అవసరాలకి ఎన్నైతే కావాలో అన్ని వదిలేదానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కొత్త కాలం కూడా ప్రపోజల్ పంపించి దాన్ని కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మీరు కూడా పార్టీకి నమ్మకంగా గతంలో ప్రభుత్వం చూశారు, గత ప్రభుత్వం ఏ విధంగా ఉండిందో ఈరోజు ప్రభుత్వం చూస్తా ఉన్నారు. అన్ని విధాలా మీ కుటుంబంలో మీ పిల్లలు చదువుకుంటా ఉంటే చెప్పిన టయానికి కూడా అమ్మఒడి డబ్బులు వేశారు. ఏమైతే చెప్పామో అన్ని చేస్తా ఉన్నాం. రేపు ఆగస్టు 15వ తారీఖు స్త్రీలకి బస్ ఫ్రీ. అదేవిధంగా రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, రైతు భరోసా ఇవన్నీ కూడా చెప్పిన టయానికి చంద్రబాబు నాయుడు తూచా తప్పకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి మనకి పార్టీ ఎంత నమ్మకంగా చేస్తున్నారు, మనం కూడా పార్టీకి అందరం కూడా అదే విధంగా నమ్మకంగా ఉండాలని చెప్పని కూడా కోరుకుంటూ మీ అందరు కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఎప్పుడు అని చెప్పి తెలియజేస్తూ ఇల్లు కూడా అప్లై చేస్తున్నారు, అందరికి కూడా ఇల్లు కూడా తొందరలో ఇస్తాం. ఎందుకంటే రేట్లు పెంచిస్తున్నాం. గతంలో డబ్బులు చాలా అని చెప్పి ఇప్పుడు డబ్బుల దగ్గర 4 లక్షల రూపాయల వరకు ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం సుముఖంగా ఉంది. కాబట్టి 4 లక్షలు కట్టుకోవచ్చు ఇల్లు. అందుకని రైతు వచ్చిన తర్వాత కూడా ఇల్లు ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ముఖ్యంగా మన రైతులకి నోషనల్ ఖాతాలో 400 ఖాతాలు అన్నదాత సుఖీభవ రావడం లేదు. కావున వారి ఖాతాలో క్రియేషన్ చేయవలేను. కాబట్టి ఇది మన జేసీ గారితో మాట్లాడి ఆధార్ సీడింగ్లో తప్పులు ఉన్నవి వాటిని కూడా సెర్చ్ చేసి జాయింట్ కలెక్టర్ నుంచి కలెక్టర్ గారితో మాట్లాడి మీ అందరూ కూడా చేయిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.
స్కూల్ దగ్గర స్కూల్ ఉంది, పైన వైరు పోతుంది, రెండు సూర్లు దిగి పడిపోయింది. ఆయన వచ్చి కట్ చేసేది పిల్లలు కూడా ఇబ్బంది.
11 kV sir. ఏ గారికి చెప్తే మారుస్తామన్నారు, మళ్ళీ
రెండు సూర్లు పడిపోయింది సార్, రెండు సూర్లు పడిపోయింది, వచ్చి కట్టేసాడు. కొంచెం ఆండే పడిపోతుంది, పోల్ కూడా దూరంగా ఉంది, చుట్టుపక్కల గ్యాప్ తమరు చూపిద్దాం అనుకుని చూపించారు.
సార్ కూడా ఇచ్చాను సార్.
ఒకరొకరు లైన్లో రండి, తీసి మళ్ళీ పరిచయం చేస్తాను.
స్థలము ఇల్లు కావాలంతే కదా, అప్లై చేస్తుంది కదా,
ఇంటికి అప్లై చేస్తున్నావా? ఆల్రెడీ అప్లై చేసి పొజిషన్ కూడా రాసుకున్నాను. మన గవర్నమెంట్ అదే సార్, పొజిషన్ స్థలం
జగనన్న లేఅవుట్లో
ఉండే ప్లేస్
ఉండే.
మీడియాలో మరి చెప్పాలా?
ఈ కార్యక్రమానికి చేసినటువంటి.